స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఎనిమిది మంగళవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశివారు బాగా సహనంతో వ్యవహరించాలి. అభిష్ట సిద్ధి గోచరిస్తోంది. బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆనందదాయకంగా కాలం ముందుకు సాగుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు తప్ప అంతా బాగానే ఉంటుంది. పొరపాట్లు జరిగినా త్వరగానే సర్దుకుంటాయి. రావలసిన ధనం వస్తుంది. శుభవార్త ఆనందాన్నిస్తుంది. విలాసాలకు, చెడు స్నేహాలకు దూరంగా ఉండండి. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు తీసుకోండి. పిల్లలు చదువుల్లోనూ ఉద్యోగ ప్రయత్నంలోనూ విజయం సాధిస్తారు. పట్టుదలతో కొన్ని కార్యాలు పూర్తి చేసుకోగలుగుతారు. పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. వృత్తిరీత్యా గౌరవ మర్యాదలు పొందుతారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. మనోల్లాసాన్ని పొందుతారు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇప్పటి వరకు ఉన్న అనారోగ్యం తగ్గి ఆరోగ్యం చాలా వరకు మెరుగుపడుతుంది. కొన్ని అనవసర ఖర్చులు పెట్టే సూచనలు కనిపిస్తున్నాయి. అవివాహితులకు ఈరోజు కొన్ని శుభవార్తలు వినిపిస్తాయి. కొత్త ప్రాజెక్టులో పని చేయాలనుకుంటే మీకు మీ అధికారుల మద్దతు లభిస్తుంది. మీ పాత స్నేహితులు కూడా మీకు సహకరిస్తారు. విద్యార్థులకు ఈరోజు సమయం అనుకూలంగా ఉంటుంది. కోపం పెంచుకుని తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు నిర్లక్ష్యం తగ్గించి చదువుపై ఎక్కువ శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురవుతాయి. పెట్టుబడుల్లో ధనలాభం పొందుతారు. పలుకుబడి కలిగిన వారి పరిచయాలు ఏర్పడతాయి. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు, ఉద్యోగాల్లో ఒత్తిడులు తొలగుతాయి. ఈరోజు వీరి ఆరోగ్యం మధ్యస్థంగా ఉంది. సంపద బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగానే సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: గొప్ప ఆరోగ్య ప్రయోజనాల కోసం పేద మరియు పేద ప్రజలకు కాషాయ ఆధారిత స్వీట్లు తిని పంపిణీ చేయండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.